Your attention please. Train number seven zero four eight Secunderabad to Kakinada Gautami Express is ready to leave from platform number two. कृपया ध्यान दें, ट्रेन नंबर सात शून्य चार
హాయ్, నా పేరు శ్రీను శ్రీనివాస్. నేను హైదరాబాద్లో యాడ్ ఏజెన్సీలో క్రియేటివ్ డైరెక్టర్గా వర్క్ చేస్తున్నాను. వచ్చే నెల తొమ్మిదో తారీఖు నా పెళ్ళి. అందరికీ శుభలేఖలు పంచడానికి వెళ్తున్నాను. నాకు చిన్న ఆశ, పెళ్ళికి నా చిన్ననాటి స్నేహితుల్ని, నా క్లాస్మేట్స్ని, నాకు చదువు చెప్పిన మాస్టర్ని అందరినీ పిలవాలని మా ఊరు వెళ్తున్నాను. నేను వెళ్ళాల్సిన గౌతమి ఎక్స్ప్రెస్ ఇంకో పది నిమిషాల్లో బయలుదేరుతుంది. రేపు ఉదయానికి నేను మా ఊర్లో ఉంటాను. బాయ్. One second, మీరు కూడా నా పెళ్ళికి తప్పకుండా రావాలి. వస్తారుగా?
కోరుకోండి ఎవరండి? Right right.
డూమోవులు ప్రథమ విభక్తి నిన్నుల గూర్చి ద్వితీయ విభక్తి చేతన్ చేన్ తోడంతో తృతీయ విభక్తి. డూమోవులు ప్రథమ విభక్తి నిన్నుల గూర్చి ద్వితీయ విభక్తి చేతన్ చేన్ తోడంతో తృతీయ విభక్తి చేతన్ చేన్ తోడంతో తృతీయ విభక్తి చేతన్ చేన్
ఏ ఎంతసేపు దాటుతారా? తొందర నేర్చుకో. ఏ లక్ష్మి, స్నానానికి నీళ్ళు పెట్టు.
అలాగే.
రండి దొరగారు రండి. ఏంటి మీసాలు గడ్డలు గీస్తున్నారంట? అప్పుడే అంత వయసు వచ్చిందా తమకి?
అయ్యో అదేం లేదన్నా, నాన్న నాన్న వదిలే నాన్న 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 ప్లీజ్ నాన్న కొట్టదు నాన్న నాన్న వద్దా నాన్న వద్దా నాన్న కొట్టద్దు నాన్న నాన్న
రే రే ఆగు, రే రే చంపేస్తా, రే ఆగు ఆగరా.
నాన్న నాన్న వద్దా నాన్న వద్దా ప్లీజ్ నాన్న నాన్న వద్దా నాన్న వద్దా ప్లీజ్ నాన్న నాన్న ఎలా చేస్తే మేసాలు తొందరగా వస్తాయని సుబ్బుగాడు చెప్పాడు నాన్న.
మూతి మీద లెక్క పెట్టుకోలేవు, అప్పుడే నీకు షేవింగ్ ఏంట్రా? ఈ తీసేస్తే కానీ ఎవరు సుబ్బిగడ? రే ముందు నీ చదువు క్షవరం అవ్వకుండా చూసుకోరా, తర్వాత వీటి గురించి ఆలోచిద్దు కానీ.
అవునా నాన్న నాన్న వద్దా వద్దా నాన్న నాన్న మా ఫ్రెండ్స్ ఎవరైనా చూస్తారు నాన్న, ఏడిపిస్తారు నాన్న నాన్న వద్దా నాన్న ఏడిపిస్తారు నాన్న నాన్న వదిలే నాన్న వదిలే నాన్న నాన్న ప్లీజ్ నాన్న వదిలే నాన్న.
సుబ్బిగాడు సుబ్బిగాడు సుబ్బిగాడు. రేయ్, ఆడపిల్ల పెద్ద మనిషి అయితే తల్లి ముసలిదైనట్టు, మగపిల్లాడి గడ్డంగిస్తే తండ్రి ముసలాడైనట్టు. నేను ఇంకా రిటైర్ అవ్వాలా?
ఎంత పెద్ద అడివైపోయావు సీను, బాగున్నావా?
బాగున్నానమ్మా.
అమ్మ నాన్న బాగున్నారా? ఎంత పెద్దోడైపోయాడు.
ఎవరి అబ్బాయి? ఏంటి హడావిడి?
నేను బాబాయ్ పోస్ట్ మాస్టర్ శ్రీరామ్ గారు అబ్బాయిని.
నువ్వంట్రా, ఎప్పుడో చిన్నప్పుడు చూశాను. ఏం చేస్తున్నావు, ఎలా ఉన్నావు?
ఇలా ఉన్నాను.
ఒరే సీను, జీళ్ళు కావాలా?
నాకు వద్దురా. అవును, ఎన్ని జీళ్ళు కొన్నావు? డబ్బులు ఎక్కడవరా?
మా నాన్న లేదు, కొట్టేశా.
ఇచ్చాడా? ఛీ యాదవ్వా, అన్నీ దొంగ బుద్ధులే. ఏంట్రా వాళ్ళు ఇంకా రావట్లేదు?
ఏమో, నన్ను కొడతావేంటి? నాకేం తెలుసు.
దొంగ మహోయుడు.
ఏంట్రా ఎక్కడ కూర్చున్నారు? లేట్ అయిపోతుంది, స్కూల్కి రారా?
కాసేపు ఆగరా, ఏ వస్త్రం అమ్మాయిలు వస్తారు, వాళ్ళతో కలిసి వెళ్దాం.
ఓహో, అమ్మాయిల కోసం వెయిటింగా? అయితే లేట్ అయినా పర్లేదు, కూర్చుందాం.
కాస్త అలా జరగరా.
జరుగుతున్నాగా.
ఏ విమల, మన బాడీ గార్డ్స్ రెడీగా ఉన్నారే.
ఛీ, నోరు మూయవే.
ఎంతైనా వేరే వస్త్రం అమ్మాయిలు కలగా ఉంటారా?
బా, వాళ్ళ బాబులు చూస్తే రౌడీల కింద ఉంటారు, జాగ్రత్తరా. ఏరా సీను, స్కూల్ టైం అయింది, నువ్వు రావా?
నాకు ఇంకా టైం అవ్వలేదు, మీరు వెళ్ళండి.
రే, వీడు వీరాశ్రమంలోకి లైన్ వేస్తున్నాడు రా, మధ్యలో మనం ఎందుకు పోదాం పదండి.
ఇదేంటి విమల సైకిల్ మీద వస్తుంది?
ఏంటి సీను, ఒక్కడివే కూర్చున్నావు?
టైం అయిందని అందరూ వెళ్ళిపోయారు, నీ గురించే నేను ఉండిపోయాను.
నా గురించా?
అవును, నీ గురించే. ఏంటి కొత్త సైకిలా?
అవును.
నేను కూర్చోనా?
అమ్మా ఆశ, ఏం వద్దు.
ఏ డబుల్స్ రాదా? నువ్వు కూర్చో, నేను తొక్కుతాను.
ఇంకా నయం, ఎవరైనా చూసారంటే లేనిపోని గొడవలు బాబు. పాపం నా గురించే పరిగెడుతున్నావు కదూ, నేను నడిచొస్తాలే. అవును, నీకు సైకిల్ లేదా?
ఇప్పటి వరకు లేదు, రేపటి నుంచి ఉంటుంది.
అదేంటి?
నువ్వు కొనుక్కున్నావుగా, మా నాన్న అడిగి నాకు కొనిమ్మంటాను, అప్పుడు రోజు నీతో కలిసి రావచ్చు. విమలా, నువ్వేమనుకునంటే నేను మాట చెప్పనా?
ఏంటి?
నువ్వు చాలా అందంగా ఉంటావు.
చిప్పు.
ఇలా సిగ్గుపడుతూ నవ్వినప్పుడు ఇంకా బాగుంటావు.
ఇదిగో, నువ్వు ఇలా మాట్లాడావంటే నేను వెళ్ళిపోతాను.
వద్దు వద్దు, నేను ఇంకేం మాట్లాడను.
అరే సీను, ఇవాళ నేను సైకిల్ మీద వస్తాను రా.
నాకు రావడానికి లేట్ అవుద్ది, నువ్వు వెళ్ళరా.
అయితే నాకు లేట్ అవుద్ది.
రేయ్, నేను ఇవాళ స్కూల్కి రావట్లేదురా.
అయితే నేను రాను.
రేయ్, నోరు మూసుకుని ఇక్కడి నుంచి పోరా.
అర్థమైందిరా, విమల కోసం నన్ను పొమ్మంటావా? ఇన్నాళ్ళు ఫ్రెండ్ అని పక్కనెట్టుకొని ఇప్పుడు పక్కకి గెంటేస్తావా? ఉండు, నీ పని మీ నాన్నతో చెప్తాను.
ఎరా, మా నాన్నతో చెప్తావా? నిన్ను
వద్దు వద్దు, చెప్పండి చెప్పండి బాబాయ్. మీ నాన్నతో చెప్పండి రా, విమల బాబుతో చెప్తాను.
రేయ్ ఎదవా నిన్ను.
ఏంటి విమలా, నీ సైకిల్ పంచర్ అయిందా? అరే నా సైకిల్ కూడా పంచర్ అయిందే. ఏ మన సైకిల్ కూడా మంచి ఫ్రెండ్స్ ఏమో, అందుకే ఒకేసారి పంచర్ అయ్యాయి.
భలే చెప్తావే నువ్వు. రేపు ఎప్పుడైనా నాకు జ్వరం వస్తే నీకు జ్వరం వస్తుందా?
ఓ తప్పకుండా.
విమలా, ఏటమ్మా తాపిగా నడిచెళ్తున్నావేంటి?
టైర్ పంచర్అయ్యింది నాన్న.
అరే రే, స్కూల్కి లేట్ అయిపోతుంది కదమ్మా. నువ్వు ఈ సైకిల్ తీసుకెళ్ళు. ఆ సైకిల్ ఇటీ, నీ నాన్నగా పంచర్ వేసుకొస్తాను. ఆ గొడుగు తీనే. అబ్బాయ్, ఏ ఊరు మీది?
కోరుకోండి.
ఎవరబ్బాయి వేటి?
పోస్ట్ మాస్టర్ శ్రీరామ్ గారు అబ్బాయిని.
అవును, మా అమ్మాయి సైకిల్ పనిచేయనప్పుడే నీ సైకిల్ పనిచేయింది ఏంటయ్యా?
నాకేం తెలుసండి, పంచర్లు ఏమన్నా చెప్పవుతాయా?
అదేం కాదులే కానీ ఇదిగా ఇంకోసారి మా అమ్మాయితో కనపడ్డామంటే చెప్పి మరీ కొడతాను. ఏమనుకుంటామేమో.
రే సీను, ఏ రాష్ట్రం విమల పెద్ద మనిషి అయిందంటరా, అందుకే స్కూల్కి రాలేదు. నువ్వేమో పొద్దు నుంచి పిచ్చోళ్ళ ఎదురు చూస్తున్నావు.
ఏంటి సీను ఇక్కడున్నావు?
Wish you happy big man day.
అంటే?
అదే హ్యాపీ పెద్ద మనిషి అయిన రోజు.
అయ్యో మొహం చూడు మొహం.
గుర్తుకొస్తున్నాయి గుర్తుకొస్తున్నాయి.
Stand at ease. Attention. Salute.
ఎందుకురా నవ్వుతావు? ఎందుకు నవ్వుతావు?
మీరు అలా బాంబులు ఎత్తే నవ్వురాదా?
ఎవడది ఎవడది? ఏంట్రా నేను ఒక్కడైనా బాంబులు వేసేది? మీ ఇంట్లో మీ నాన్న ఈడా, మీ తాత ఈడా? చంపేస్తాను రో ఇంకోసారి నోరెత్తావంటేనో. నువ్వు కానీ నువ్వు కానీ పెట్టిన సెల్యూట్ చాలు. ఇప్పుడు ప్రార్థన. చంపేస్తాను, నోరెత్తానంటే చంపేస్తాను. చదువు తల్లి, పాఠం చదువు.
అశోకుడు రోడ్డుకిరువైపులా చెట్లు నాటించెను, కాలువలు త్రవ్వించెను.
చాలు చాలు కూర్చో. అరే.
కంగ్రాట్స్. నువ్వు చెప్పరా, అశోకుడు రోడ్డుకి ఇరువైపులా చెట్లు ఎందుకు నాటించాడు?
మరి రోడ్డు మధ్యలో నాటించేస్తే యాక్సిడెంట్ అయిపోతాయి కదండి, అందుకేనండి.
ఎవరు సమాధానం స్మూత్ గా ఉండాలి. అరే సుబ్బు, నువ్వు చెప్పు.
రోడ్డు మీద వెళ్ళేటప్పుడు ఒకటి కానీ రెండు కానీ అర్జెంట్గా వచ్చిందనుకోండి, అలా చెట్టు పక్క వెళ్ళి పని ముగించుకోవచ్చు అని నాటించుంటాడండి.
నువ్వు చెడముదిరిపోయావురా.
మాస్టర్ వద్దు మాస్టర్, మాస్టర్ దగ్గర రాకండి మాస్టర్.
నువ్వు అశోకుడికి నువ్వు ఒకటి ఒకటికి రెండుకి ఒకటికి రెండుకి మూడు పెడతావరా?
మాస్టర్ వద్దు మాస్టర్, అమ్మా తగ్గుతుంది మాస్టర్, అమ్మ ఏళ్ళు, అమ్మ నొప్పి మాస్టర్, వద్దు మాస్టర్, కొట్టకండి మాస్టర్, మాస్టర్.
అశోకుడు అంటే ఏమన్నా మన తాలూకా తహసీల్దార్ అనుకున్నావా? మన ప్రిన్సిపాల్ కంటే గొప్పవాడు రా. ప్రిన్సిపాల్ కంటే. అరే బెత్తం బెత్తం, అరే మళ్ళీ కనుక నా క్లాస్లో కనిపించావా కాళ్ళు విరగొడతావు అనుకున్నావా? గాడిద గాడిద, బెత్తడు బెత్తడు పక్కుదమ్మా. ఎవరుకుంటున్నారు వృద్ధాయిలు వృద్ధాయిలని అలుసైపోయింది మరి. రే సీను, నువ్వు అందుకోరా. వాడు చదువుతుంటే వాడితో పాటు మీరంతా పెద్దగా చదవాలి. చదువు.
అశోకుడు రోడ్డుకి ఇరువైపులా చెట్లు నాటించెను, కాలువలు త్రవ్వించెను, సత్రములు కట్టించెను. అశోకుని పరిపాలనలో
సరిగా సరిగా చదవండి.
అశోకుడు రోడ్డుకి ఇరువైపులా.
ముద్దపప్పు వండద్దే అంటాను నేను, అది వినదు. పైగా నిన్న శ్రావణ శుక్రవారం.
ఏంటి ఇక్కడే నిలబడ్డావు? బెల్ కొట్టారు, రా వెళ్దాం.
నేను రాను, నువ్వు వెళ్ళు.
ఏ ఏమైంది?
మూడు సబ్జెక్ట్స్లో ఫెయిల్ అయ్యాను. మా నాన్న ప్రోగ్రెస్ రిపోర్ట్లో సంతకం పెట్టనన్నాడు.
ఓ ఇంత చిన్న విషయానికి ఏడుస్తున్నావా?
ఏడవకేం చేయమంటావు? మా నాన్న చేసిన సంతకం లేకపోతే దెబ్బలు తినేది నేనే కదా.
మీ నాన్న సంతకమేగా, నేను పెడతానులే.
నువ్వా?
అవును, మా నాన్న సంతకం రెండేళ్ళ నుంచి నేనే పెడుతున్నాను. ఏది ఆ ప్రోగ్రెస్ కార్డు ఇలా ఇవ్వు.
మీ నాన్న సంతకం అంటే నీకు అలవాటు, మా నాన్న సంతకం నీకు రాదు.
ఒకటికి రెండు సార్లు పెడితే అదే వస్తుంది. మీ నాన్న ఏమన్నా పెద్ద గవర్నర్ సంతకమా? ఇటు ఇవ్వు చెప్తాను.
అయ్యో వద్దు సీను, వద్దు వద్దు
అటు తిరుగు చెప్తా.
వద్దు సీను వద్దు.
ఇప్పుడు ఇది మీ నాన్న చూశాడంటే తనే పెట్టాను అనుకుంటాడు. పద వెళ్దాం, పదా.
రే, మీలో ఎవరో ఒకరు నన్ను మోసం చేసే ప్రయత్నం చేశారు. వాళ్ళకై వాళ్ళు ఒప్పుకుంటే ఐదు దెబ్బలతో సరిపెడతా, లేకపోతే బెత్తం విరిగిందాకా కొడుతూనే ఉంటాను రే. ఒప్పుకోండి.
అరే సీను, మా బాబు సంతకం నేనే పెట్టేశాను, అది కానీ తెలిసిపోయిందంటావా?
ఏమో తెలిసి ఉండొచ్చు.
ఏంట్రా ఎవ్వరూ మాట్లాడడం లేదు? మర్యాదగా వాళ్ళెవరూ లేచి నిలబడతారా, లేకపోతే నన్నే చెప్పమంటారా?
నన్నేమనొద్దు మాస్టారు, నేను వద్దని చెప్తున్నా. సీనే ప్రోగ్రెస్ రిపోర్ట్లో మా నాన్న సంతకం పెట్టాడు.
ఆహా, సీనుగోడు అంత మునగాడేడా? ఎరా, నువ్వు చెడిపోయింది చాలక ఇతరులు చెడగొడుతున్నావా? చెబట్టు చెబట్టు చెబట్టు. వాళ్ళ నాన్న సంతకం చేయడానికి నీకెంత? ఏంటి వాడిని కొడితే నువ్వు ఏడుస్తున్నావేంటి? నువ్వు ఏంట్రోయ్, నిన్ను ఇలా వదిలేస్తే ముందు నా సంతకము, తర్వాత ప్రిన్సిపాల్ సంతకం పెడతావు నువ్వు. చేపట్టు చేపట్టు. ఇవాళ నా పెడతావు, నీ చెయ్యో విరిగిపోవాలంతే. చేపట్టు.
సారీ సీను, నేను కావాలని చెప్పలేదు. మాస్టర్ భయపెట్టేసరికి భయపడి.
పర్వాలేదులే విమల, కొట్టింది నన్నే కదా. అదే కానీ ఈ దెబ్బలు నీకు తగులుంటే నువ్వు అస్సలు తట్టుకునేదానివి కాదు.
నొప్పిగా ఉందా?